మీరే దిగి వచ్చి ఒక నాయన మీ మాటలతో నాయన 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 మమ్మల్ని అందరినీ ఆదరించమని, మీ మాటలను మాకు అందించమని, దేవా నిత్య జీవపు గల మీ మాటలను మా హృదయాల్లో పెట్టమని, దేవా పిల్లలందరూ నిన్ను చూచినట్లుగా ప్రభువా వారి హృదయాల్లో నీవు నిన్ను రాజుగా ప్రభువుగా దేవునిగా ప్రతిష్ఠించుకున్నట్లుగా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి ఈ యొక్క స్టోరీ సమయాన్ని నీ కృపాహస్తాలకే అప్పగించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, అయితే అందరూ చేతులు కట్టు కూర్చొని చక్కగా. ఏ మళ్ళీ యాక్షన్ సాంగ్స్ మీరు లేట్గా వచ్చారు, పొద్దున్న బోల్డు పాటలు నేర్చుకున్నాను, మధ్యాహ్నం నేర్చుకున్నాను. అవును, ఇందాక నేను ప్రశ్న అడిగాను కదా, మనకి బెస్ట్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారు అన్నాను? వన్. అయితే ఒక ఇద్దరు ఎవరన్నా రండి ఇక్కడికి. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా? మరి వచ్చేయండి అయితే. ఏ రండి, బైబిల్ తొక్కకూడదు, చేత పక్కెట్టుకుని రావాలి. ఓకే దా. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్సా? తెలుసా మీకు? ఏం పేరు? మీ పేరేంటి?
నా పేరు సన్నీ.
సన్నీ. వావ్. నీ పేరు?
నా పేరు చెర్రీ.
సన్వియా? చెర్రియా? ఏ ఫ్రూట్లో పెడతారు నిన్ను? అయితే నిన్ను టేస్ట్ చేయాలంటే కొంచెం బయటకు ఉంటే బాగుండేది, మరి బ్లాక్గా ఉన్నావు కదా నాలాగా. చెర్రీ, తన పేరేంటి? వీళ్ళిద్దరు ఫ్రెండ్ నిజంగా బెస్ట్ ఫ్రెండ్సేనా, లేకపోతే స్టేజ్ మీద పిలుస్తానని చెప్పారా? ఫ్రెండ్సేనా? ఓ వెరీ గుడ్, కూర్చోండి అయితే. బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరూ కలిసే. నా మాటలు ఎంతమంది వింటున్నారు? మీకు నా మాటలు అర్థం కావాలంటే నన్నే చూడాలి, ఓకేనా? ఇంకా ఏది పట్టు చేతులు చక్కగా కట్టుకోండి. నన్ను ఎంత బాగా చూస్తారో మీకు కథ అంత బాగా అర్థమవుతుంది. పక్కన వాళ్ళని చూడకూడదు, పక్క వాళ్ళతో మాట్లాడకూడదు. ఎందుకంటే బైబిల్ వేసే చెప్తారు, యెహోవా మాటలను శ్రద్ధగా ఆలకించాలి. ఎలా ఆలకించాలి? మీరు కథ ఎంత బాగా వింటారో సీసీ కెమెరాల్లో పాస్టర్ గారు అందరూ చూస్తున్నారు. పక్క వాళ్ళని చూస్తున్నా వాళ్ళు ఏం చేసినా వాళ్ళని మ్యాజిక్ షో పప్పెట్ షో చూడకుండా గేట్ బయట పెట్టేసి డోర్స్ క్లోజ్ చేసేస్తారు.
చేతులు కట్టుకోవాలి కథ అయిపోయేదాకా. అది కూడా చూస్తున్నారు. అది వెనకాల అందరూ ఎందుకు కూర్చున్నారు అనుకున్నారు? వాళ్ళందరూ మిమ్మల్ని అందరూ ఎవరేం చేస్తున్నారో నోట్ చేస్తున్నారు, కెమెరాలు పట్టుకుని అన్ని రికార్డింగ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని. నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి, మిగిలిన వాళ్ళు సైలెంట్గా వినాలి. సరే, బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కడున్నా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తారు, కలిసే. ఇప్పుడు మీ మమ్మీ ఏదైనా మంచి కర్రీ వండారు అనుకోండి, మీకు ఇష్టమైంది, మీరు ఏం చేస్తారు? ఫ్రెండ్కి అడతారట్రా, ఏ ఇవాళ మా అమ్మ వంకాయ కూర చేసింది, గుత్తి వంకాయ ఎంత బాగుంటుంది, నువ్వు తినవే రావే మన ఇద్దరం కలిసి తిందాం. రే ఇవాళ మా నాన్నగారు స్నాక్స్ తీసుకొచ్చారా, మనం ఇంటర్వెల్లో తిందామని చెప్పి బాయ్స్ అంటారా అనరా? ఆడపిల్లలు ఏదన్నా కొనుక్కుని ఏ నా చెవులు చూడు ఎంత బాగున్నాయో అని ఫస్ట్ ఎవరు చెప్తారు? ఒక డ్రెస్ కొనుక్కున్నా, చోలీలు కొనుక్కున్నా, ఏం కొన్నా సరే, ఏ మా అమ్మ కొంది, మా నాన్న కొన్నాడు. అదే అబ్బాయిలు అయితే, ఒరే మా నాన్న మంచి వాచ్ కొన్నారు, నువ్వు ఒక గంట పెట్టుకుని నేను ఒక గంట పెట్టుకుంటాను. బెస్ట్ ఫ్రెండ్కి ఇస్తారు ఎవరా? మనం కొనుక్కున్న వస్తువులైనా లేకపోతే ఏమన్నా ఇంపార్టెంట్ ఏదైనా చెప్తాం. ఒక్కోసారి ఇంట్లో ఏదన్నా బాధ ఉందా, అమ్మ నాన్న తిట్టారు అనుకో, ఒకవేళ మనం బాధ అయినా ఎవరు చెప్పుకుంటాం? ఫ్రెండ్గా. ఏమే ఎందుకే అంత నీరసంగా ఉన్నావు నువ్వు అంటే, ఏం లేదు. ఏ చెప్పవే, నేను నీ ఫ్రెండ్ని కదే అంటే అప్పుడు మా అమ్మ నన్ను తిట్టింది. అమ్మ తిట్టిందని చెప్తాం కానీ అమ్మ ఎందుకు తిట్టిందో మాత్రం చెప్పం. అంటే మనం చేసిన తప్పు ఉంటుంది కదా. చెప్తారు అలాగే ఎప్పుడన్నా, నేను అమ్మ ఇల్లు ఊడమంటే ఓడలేదు అందుకే తిట్టింది అని చెప్పం. మా అమ్మ తిట్టింది అని మాత్రం చెప్తాం. అలాగే అబ్బాయిలైనా సరే ఏదన్నా తెమ్మన్నారు తేలేదనుకోండి, నాన్న కొట్టాడు అనుకోండి, నాన్న కొట్టాడని చెప్తారు తప్ప నాన్నగారు ఎందుకు కొట్టారో. అయితే మరి నా వంకే చూడాలని చెప్పి నేను అక్కడ ఎవరితో మాట్లాడినా వెనక్కి తిరిగి చూడకూడదు. ఓ బాయ్స్, మీకే చెప్పేది. హనీ షైనీ అని ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎంతమంది? కొంచెం గట్టిగా. ఎంతమంది వాళ్ళు? హనీ షైనీ అని ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఇద్దరు కూడా ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఒకళ్ళకొకళ్ళు ఫెవికాల్ లేకపోతే అంటింతే ఎలాగుంటారో అలా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా. ఇంతకీ హనీ షైనీ ఎవరో తెలుసా మీకు? ఇప్పుడే చెప్పాక బెస్ట్ ఫ్రెండ్స్ అని. ఎవరు బెస్ట్ ఫ్రెండ్స్? అయితే అవి రెండు ఏంటంటే బటర్ఫ్లైస్ అన్నమాట. ఏంటవి? ఇంతకీ బటర్ఫ్లై అంటే ఏంటి?
ఓ, మీకు అందరికీ చాలా బాగా రంగురంగులుగా ఉంటాయి కదా సీతాకోక చిలుకలు. వాటిని చూసిన వెంటనే ఏమనిపిస్తుంది మనకి? ఖచ్చితంగా ఒక్కసారి అలా టక్మని పట్టుకోవాలని. హనీ షైనీ అనే రెండు బటర్ఫ్లైస్ ఉన్నాయి. అవి రెండు కూడా ఎక్కడికి వచ్చినా కలిసే వస్తాయి, ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాయి. చూసేవాళ్ళు అందరూ అనుకుంటారు, ఏ హనీ షైనీ గారు చూడండి రా ఎంత ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా వెరీ గుడ్, మళ్ళీ ఎక్కడికి వచ్చినా అని వాళ్ళిద్దరిని చూసి కుళ్ళుకుంటారనమాట అందరూ. బటర్ఫ్లైస్ని చూసి మిగతా బటర్ఫ్లైస్ కొన్ని రకాలు ఉంటాయి కదా, అవన్నీ కుళ్ళుకుంటాయి. అయితే ఈ రెండు కూడా వేరే వాళ్ళు ఎవ్వరిని పట్టించుకో. బటర్ఫ్లైకి తినకంటే తన ఇష్టం, తనంటే తినకి చాలా ఇష్టం. అయితే ఈ హనీ ఇంకొకళ్ళు ఎవరు? కొంచెం గట్టిగా చెప్పండి. ఇంకొకళ్ళు ఎవరు? అవి రెండు చాలా అన్యోన్యంగా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే ఒకరోజు వాళ్ళిద్దరికి గొడవ వచ్చింది. ఏమొచ్చింది? ఏయ్! ఎంత గొడవ ఎందుకు వచ్చిందో చెప్పానా నేను? ఎందుకు వచ్చిందంట, నేను బెస్ట్ ఫ్రెండ్ అంటే నేనే బెస్ట్ ఫ్రెండ్ని, నేను బెస్ట్ ఫ్రెండ్ అంటే చెప్పాలి. మళ్ళీ మీరు, ఇప్పుడు మీరు గట్టిగా, మీరు కాదు నేనే బెస్ట్ ఫ్రెండ్ని. ఇప్పుడు మీరు చెప్పాలి, ఏ నేనే బెస్ట్ ఫ్రెండ్ని, ఏ నేను బెస్ట్ ఫ్రెండ్ని అని. ఈ రెండిట్లకి గొడవ వచ్చింది అనమాట. ఏమొచ్చింది? ఎవరిద్దరికి వచ్చింది? దేనికోసం వచ్చింది? కాదు నేను బెస్ట్ ఫ్రెండ్ని, ఏ నేనే బెస్ట్ ఫ్రెండ్ అంటుంటే అప్పుడు మీరు ఏమనాలి? మరి అనరే. ఇప్పుడు చెప్పాలి, నేనే బెస్ట్ ఫ్రెండ్ని, ఏ మీరు కాదు నేనే ఫ్రెండ్ని. అయితే ఈ గొడవ పొద్దున్న మొదలుపెట్టి సాయంత్రం దాకా ఇలా జరుగుతూనే ఉంది. ఇప్పుడు మనం అలా మాట్లాడుతున్నాం అనుకోండి, లంచ్ టైం అయిపోద్ది, ఈవినింగ్ టైం కూడా. అయితే సరే, నీ మాట కాదు నా మాట కాదు, ఒక పోటీ పెట్టుకుందాం. ఏం పెడదాం? ఒక పోటీ పెట్టుకుని అందులో ఎవరు గెలుస్తారో వాళ్ళే, ఇంకొకళ్ళు సెకండ్ బెస్ట్ ఫ్రెండ్ కాదు, ఒకళ్ళే బెస్ట్ ఫ్రెండ్. పోటీలు ఇద్దరు గెలుస్తాక అవుద్దా? ఏదో ఎవరో ఒకళ్ళే రన్నింగ్ రేస్ పెట్టుకున్నారండి, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే గెలవగలరు. అయితే ఇవి రెండు ఒక పోటీ పెట్టుకున్నాయి. ఏంటంటే సన్ఫ్లవర్ ఉంది అక్కడ. ఏముంది? సన్ఫ్లవర్ గురించి మీకు తెలుసు కదా. సూర్యకిరణాలు పడినప్పుడు ఏమవుతుంది? ఆ ఫ్లవరు సూర్యుడు అస్తమించిన తర్వాత అది ఫ్లవరు ముడుచుకుపోతుంది. అయితే ఇదిగో రేపొద్దున్న సూర్యుడు వచ్చే టైం కల్లా ఎవరైతే ఫస్ట్ వచ్చి ఆ ఫ్లవర్ మీద కూర్చుంటారో వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్ అని అనేటప్పటికి షైన్ అంది, చూసుకుందాం, రేపు నేనే ఫస్ట్ వచ్చి కూర్చుని బెస్ట్ ఫ్రెండ్ని నేనే అని నిరూపించుకుంటానంటే, సరే చూసుకుందాం అని చెప్పి హనీ. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య పోటీ పెట్టుకున్నారు. ఇంతకీ ఏంటా పోటీ? సన్ఫ్లవర్ మీద ఎప్పుడు కూర్చోవాలి? అర్ధరాత్ర. సూర్యుడు పొద్దుట ఎన్నింటికి వస్తాడు? 10 గంటలకల్లా వచ్చేస్తాడు కదా. ఏ రోజన్నా 6కి లేచారు మీరు? అసలు 6కి వస్తాడని చెప్తున్నారు. అసలు బాయ్స్ ఎంత గట్టిగా చెప్తున్నారు, గర్ల్స్ అసలు ఎవరు లేచి ఉండరు. అయితే సూర్యుడు ఎన్నింటికి వస్తాడు తెలుసా? 4ంటికి వస్తాడా? 5ంటికి వస్తాడా? 4ంటికి లేస్తానన్నారు. సూర్యుడు ఎన్నింటికి వస్తాడని అడిగాను నేను. సూర్యకిరణాలు, సరే, సూర్యకిరణాలు సూర్యుడి దగ్గర నుంచి భూమి దగ్గర రావడానికి 8 నిమిషాలు పడుతుంది. ఎన్ని నిమిషాలు? 8 నిమిషాల మీద ఇంకో 12 సెకండ్లు ఎక్స్ట్రా ఉంటుంది. అయితే పొద్దున్న ఇంచుమించు 5:40, 5:50 ఆ టైం అయ్యేటప్పుడు కొంచెం కొంచెం సూర్యుడు వస్తాడు. అప్పుడు సూర్యకిరణాలు వస్తాయి. సూర్యకిరణాలు వచ్చిన వెంటనే సూర్యకిరణాలు ఆ సన్ఫ్లవర్ మీద పడితే ఫ్లవర్ ఏమవుతుంది? కొంచెం కొంచెంగా విడుచుకుంటుంది. అప్పుడు ఎవరైతే వచ్చి కూర్చుంటారో వాళ్ళే. కథ బాగాలేదా? మరే చేతులు విడిచేసి అలా కూర్చుని నీరసంగా చూస్తున్నారు. సరే, వీళ్ళు ఇంతకీ గొడవ ఎప్పుడు మొదలెట్టారని చెప్పాను నేను? ఎప్పుడు ఏ టైం అయిపోయింది? సాయంత్రం అయ్యేటప్పుడు సూర్యుడు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోడా? అప్పుడు వీళ్ళిద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత షైని ఏం చేసిందంటే 2ంటికి అలారం పెట్టుకుంది. ఎన్నింటికి అలారం పెట్టింది? 2ంటికి సూర్యుడు వస్తాడా? 2ంటికి అలారం పెట్టుకుని లెగిసి ముఖం కడుక్కుని కళ్ళు తుడుచుకుని సైలెంట్గా ఆ ఫ్లవర్ దగ్గరకు వచ్చింది. ఫ్లవర్ అప్పుడు తెరుచుకుని ఉంటుందా? ఉండదు. ఎందుకంటే అప్పుడు సూర్యుడు లేడు కదా. ఏం చేద్దంటే ఇలా ఓ చెట్టు వెనకాల సైలెంట్గా దాక్కుంది. ఎందుకు దాక్కుంది?
ఒకవేళ హనీ కనుక వచ్చేస్తే అది నన్ను చూసి నన్ను గెంటేసి అది కూర్చుంటుందేమోనని, దానికి కనబడకూడదని ఒక చెట్టు వెనకాల సైలెంట్గా ఓ పక్కన గాలి వస్తుంది అని, చెట్లు ఆకులు సడన్గా అని ఒక్కసారి మీరు అందరూ ఎలా తడుచుకుని అలా ఒక పెద్ద సౌండ్ వస్తుంది. వెనక్కి తిరిగి ఇలా చూస్తారు, దయ్యం ఉందేమో అని. దయ్యం లేదు, ఏం లేదు, గాలికి ఏదో కొబ్బరికాయ కింద పడి సౌండ్ వస్తుంది. గుండెలు దడ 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 సైలెంట్. కరెక్ట్గా 3 అవుతుంది. సూర్యుడు వస్తాడా? టక్మని వెనక్కి ఇలా తిరిగి చూసింది, ఎక్కడన్నా హనీగడు వచ్చేసాడేమో, అన్నని గెంటేసి కూర్చుంటాడేమో అనుకుని. 3:30 అయింది, 4 అయింది. మళ్ళీ అటు ఇటు తిరిగి చూసింది, సూర్యుడు వచ్చేస్తాడండి అప్పుడే. సైలెంట్గా ఎదురు చూస్తుంది. ఇంతకీ ఎవరి కోసం ఎదురు చూస్తుంది షైనీ? హనీ గురించా? ఇప్పుడు మన సూర్య అక్క ఉంది కదా, అక్కను చూసినప్పుడు ఈ కథ మీకు గుర్తొచ్చేద్ది అనమాట. ఎవరి కోసం ఎదురు చూస్తుంది? ఎందుకోసం ఎదురు చూస్తుంది? ఆ సూర్యకిరణాలు ఈ సన్ఫ్లవర్ మీద పడితే ఫ్లవరు విడుచుకుంటుంది. అప్పుడు ఆ ఫ్లవర్ మీద కూర్చుంటే చెప్పాలి, గట్టిగా చెప్పు. నేను ఇప్పుడు టైం ఎంత అయింది? 11:40. నేను అడిగింది ఇప్పుడు టైం కాదు, కథలో మన టైం ఎంత అయిందని. పగలు 4 రాత్రి 4? రాత్రి తెల్లవారుజామున. మీరు అందరూ ఆ టైంలోకి వచ్చేయాలి. 4 అయింది, 4:30 అయింది, 5 అవుతుంది. గుండెలు డబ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 డని కొట్టుకుంటా ఉంది. షైనీకి భయం వేస్తూ ఉంది, ఎక్కడ హనీ వచ్చేస్తుందా అని చెప్పి ఏదో ఒక మూల అలా నక్కి నక్కి దాక్కుని కరెక్ట్గా 5:30 అయింది. ఎంత అయింది? 5:30 అయింది. 5:30 అవ్విన వెంటనే సూర్యుడు కొంచెం కొంచెంగా వస్తున్నాడు. సూర్యకిరణాలు భూమిని తాకుతున్నప్పుడు షైనీకి ఎక్కడ లేని ఆనందం. అమ్మయ్య, ఇవాళ నేను ఈ ఫ్లవర్ మీద కూర్చుని బెస్ట్ ఫ్రెండ్ అని నేను నిరూపించుకుంటానని చెప్పి చాలా సంతోష ఆనందంతో ఉంది. కరెక్ట్గా ఫ్లవర్ అలా ఉంది కదా. 5:30 అయింది, పావు తక్కువ 6 అయింది.
కొంచెం కొంచెంగా సూర్యకిరణాలు ఆ ఫ్లవర్ మీదకి వస్తూ ఉన్నాయి. షైనీ ఒక్కసారిగా అమ్మయ్య ఆ పువ్వు విడుచుకుంటుంది, నేను కూర్చోవాలి కూర్చోవాలి అని అటు ఇటు చూస్తూ ఉంది. ఎక్కడ హనీ రాలేదు. ఈడే శుభ్రంగా నిద్రపోయి ఉంటాడు, పందెం మర్చిపోయి ఉంటాడు, నేనే గెలుస్తాను నేనే గెలుస్తాను నేనే గెలుస్తాను అని. ఆ ఫ్లవర్ని చూస్తాం. సూర్యకిరణాలు కొంచెం కొంచెం పడతా ఉంటే ఆ ఫ్లవర్ కొంచెం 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 ఇలా తెరవగానే షైనీ షాక్ అయిపోయింది. అందులో హనీ చచ్చిపోయి ఉందన్నమాట. హనీ ఏం చేసిందంటే ముందు రోజు ఈ షైనీ వెళ్ళిపోయిన తర్వాత ఆ పువ్వు ముడుచుకునే లోపే అందులోనే ఉండిపోయి పొద్దున్న లేచేటప్పుడు సర్ప్రైజ్ చేద్దాం అనుకుంది. కానీ ఆ ఫ్లవర్ ఇలా ముడుచుకుపోయేటప్పటికి ఊపిరాడగా అందులోనే చచ్చిపోయింది. షైనీ హనీని పట్టుకుని ఓ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. హనీ ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు? బెస్ట్ ఫ్రెండ్ చనిపోతే మనకు ఎలాగుంటుంది? చాలా బాధగా ఉంటుంది ఉండదా? ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అని హనీని పట్టుకుని నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు, నువ్వు బెస్ట్ ఫ్రెండ్ అని నిరూపించుకోవడానికి నన్ను వదిలి వెళ్ళిపోయి అని ఓ గుండెలు బాదుకుని హనీ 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 అని ఓ షైనీ ఏడుస్తూ ఉంది. ఎంత ఏడ్చినా హనీ తిరిగి వస్తుందా? తిరిగి వస్తుందా? ఈ భూమి మీద అందరికంటే ఎక్కువగా నిన్ను నన్ను ఎవరు ప్రేమించారంటే యేసయ్య ప్రేమించాడు. మీరు నేను ఇంకా పుట్టకముందే మన కోసం యేసయ్య ఏం చేశాడంటే సిలువలో ప్రాణం పెట్టాడు, మరణించి మూడో దినాన తిరిగి. ఇప్పుడు చెప్పండి, ఈ భూమి మీద అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించింది ఎవరు? ఎవరు? యేసయ్య. మీరు నేను ఇంకా పుట్టకముందే మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. మీరు మంచోళ్ళతో స్నేహం చేస్తారా, చెడ్డోళ్ళతో స్నేహం చేస్తారా? కానీ మనలో ఏ కొంచెం కూడా మంచితనం లేదు. మనం అమ్మ నాన్న మాట వినం. ఇప్పుడు నేను ఇన్నిసార్లు చేతులు కట్టు కూర్చున్నాను అంటే మొత్తం అందరూ చేతులు. మనం మాట వింటామా? మాట వినం, అల్లరి చేస్తాము, మాట్లాడకూడని మాటలు మాట్లాడతాము. అయినా సరే యేసయ్య ఏం చేశాడంటే మనందరి కోసం సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఈ భూమి మీద అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించింది ఎవరు నాన్న? గట్టిగా. అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించింది యేసయ్య. అందుకని యేసయ్య ఏం చేశాడంటే మనము చనిపోతే ఘోరమైనటువంటి అగ్నిగుండానికి వెళ్ళిపోతామని మనల్ని అగ్నిగుండం నుండి తప్పించడం కోసం ఆయన సిలువలో మనందరి కోసం చాలా అవమానాలు భరించి, దెబ్బలు భరించి చనిపోయాడు. చనిపోయినట్టుగా ఉండగానే మూడో దినాన్న మరలా తిరిగి లేచి ఆయనను ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో వాళ్ళందరినీ యేసే పరలోకానికి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు చెప్పండి, మనం ఎక్కువగా ఎవరితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయాలి? గట్టిగా. ఎందుకంటే యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి మనందరము ఒక 5 నిమిషాలు మోకరించి కళ్ళు మూసుకొని యేసయ్య నా హృదయంలోకి రా యేసయ్య అని అడుగుదామా? ఎందుకంటే మీ అందరి కోసం, నా కోసం, అందరి కోసం యేసయ్య ప్రాణం పెట్టాడు కదా. మరి అలాంటి యేసయ్యని నా హృదయంలోకి రా యేసయ్య అని నన్ను అడుగుదాం. సరే, నేను ఇంకెవ్వరిని కళ్ళు మూసుకోండి, చేతులు జోడించండి అని నేను చెప్పను. నిజంగా మీకు యేసయ్య అంటే ప్రేమ ఉంటే, మీరు యేసయ్యని ప్రేమిస్తే, నీ కోసం యేసయ్య ప్రాణం పెట్టాడని నువ్వు నమ్మితే, పక్కోళ్ళతో మాట్లాడకూడదు, పక్కోళ్ళని చూడకూడదు. నీ అంతటి నువ్వే మోకరించి కళ్ళు మూసుకుని నాతో పాటు ఒక ప్రార్థన చెప్తండి. నేను పాట పాడతాను, నాతో పాటు వెనకాల పాట పాడాలి. రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఎవ్వరు అటు ఇటు చూడొద్దు, ఎవ్వరు మాట్లాడొద్దు. నాతో పాటు ఈ పాట పాడండి వెనకాల. యేసయ్యా, యేసయ్యా, నీ సన్నిధిలో ఉన్నా నేనయ్యా, నన్ను నడుపుమయా, నన్ను చేకుమయా, నీదు రూపంలోనికి మార్చుమయా. యేసయ్యా. అందరం కలిసి చెప్తాం. యేసయ్యా, యేసయ్యా, నీ సన్నిధిలో ఉన్నా నేనయ్యా, నన్ను నడుపుమయా, నన్ను చేకు.